హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజున మన ఛానల్లో ఇంకొక ఎమ్మీ ఎమ్మీ స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి అయితే రెసిపీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రెసిపీ స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. నార్మల్ కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, అది వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నింటినీ బాగా కలిసేటట్టు ఫస్ట్ కలిపేసుకోండి. పిండిలో ఇలా మొత్తం అంతా కలిసినాక కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి, కాస్త గట్టిగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండి ఆరిపోకుండా ఒక పైనుంచి ఒక్క పావు స్పూన్ ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఇంకో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక ఒక రెండు లేదా మూడు బంగాళదుంపలను అయితే ఉడకపెట్టేసుకొని పైన ఉన్న తొక్కనైతే తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఏదైనా స్మాషర్ ఉంటే ఇలా స్మాష్ చేసుకొని రెడీ చేసి పెట్టేసుకోండి. అలాగే నెక్స్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకోండి. అలాగే అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక ఒక హాఫ్ స్పూన్ చొప్పున అయితే కనుక పావు స్పూన్ చొప్పున ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్రను వేసుకోండి. ఈ రెండు ఇలా చిటపటలు అయిన తర్వాత ఇందులో అయితే సన్నగా తరుక్కున్న క్యారెట్, అలాగే నా దగ్గర గ్రీన్ బఠానీ ఉందండి. గ్రీన్ బఠానీ ఉంటే గ్రీన్ బఠానీ వేసుకోండి, లేదంటే బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకోండి. ఇలా మొత్తం కొంచెం లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఇలా టాస్ చేసుకోండి. అలాగే ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయను అయితే కనుక కోసేసి ముక్కలుగా వేసుకున్నాను. వీటిని అన్నింటినీ కూడా ఒక్కసారి మరొకసారి బాగా ఇలా కలిపేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ట్రాన్స్పరెంట్గా కలర్ మారితే సరిపోద్ది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కనుక కూరకారం అనేది ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి. ఇందులోనే పసుపు, అలాగే జీలకర్ర పౌడర్, ధనియాల పౌడర్ అన్నీ మిక్స్ అయ్యి ఉంటుందండి. అలా వేసుకున్న పౌడర్ని కూడా కాసేపు ఫ్రై చేసుకోండి. టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా బంగాళదుంపను అయితే స్మాష్ చేసి ఉంచుకున్నాం కదండి, దాన్ని అయితే తెచ్చేసి ఇలా వేసుకొని మొత్తం అంతా ఈ స్పైసెస్ అంతా బంగాళదుంప తురుముకి బాగా పట్టేటట్టు వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోండి. ఇలా కాసేపటికి మొత్తంగా అంతా కలిసిపోద్ది. ఇలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టు మరొక్కసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుతున్న ప్రాసెస్లోనే మనకి ఇది బాగా కుక్ అయిపోద్దండి. బాగా ఫ్రై అవుతుంది, చూస్తున్నారు కదా. ఇలా మొత్తం అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా గరం మసాలా ఉంటే గరం మసాలా, లేదంటే చాట్ మసాలా, చికెన్ మసాలా ఏదైనా ఒక హాఫ్ స్పూన్ చొప్పున వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఈ విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకుందాం.
ఈలోపే మనకి పిండి అయితే బాగా నాని ఉంటుందో చూడండి. ఇలా నాని ఉన్న పిండిని మరొక్కసారి బాగా కలిపేసుకోండి. అలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా అయితే కనుక సెపరేట్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, పిండి ఎంత బాగా ఎంత సాఫ్ట్గా నాని ఉందో. ఇలా నానితే కనుక మనకి రెసిపీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను బాల్స్ అన్నీ రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తాను. ఇలా రెడీ చేసుకున్న బాల్స్ని రెగ్యులర్గా మనం చపాతీ ఎలా అయితే పామేసుకుంటామో అలాగా చపాతీ కర్రతో అయితే కనుక ఇలా వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి. మరీ మందంగా ఉండకూడదు, అలానే మరీ పలుచగా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపించిన క్వాంటిటీలో అయితే కనుక మనము ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోద్ది. నేను మొత్తం చపాతీ అంతా రోల్ చేసినాక మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఈ మాత్రం మందంగా అయితే సరిపోద్ది. నేను చూపిస్తున్నాను చూడండి, మరీ పలుచగా లేదు, అలానే మరీ మందంగా లేదు. ఇలా చపాతీ మొత్తం రోల్ చేసుకున్న తర్వాత ముందుగా మనం పొటాటో కర్రీని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి. కాస్త ఎక్కువగా కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదంటే లైట్గా కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు అండి. మా అబ్బాయికి ఈ కర్రీ మరీ ఎక్కువ అయితే కనుక ఇష్టంగా తినడని చెప్పి నేను కాస్త లైట్గా వేసుకున్నాను. వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అంచుల వైపు అయితే కనుక వాటర్ అనేది వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. వాటర్ అలా అప్లై చేయటం వల్ల ఏంటంటే మనకి బాగా స్టిక్ అవుతుంది, బయటికి కర్రీ అనేది రాకుండా మనం కుక్ చేసుకున్నప్పుడు ఫ్రై చేసుకున్నప్పుడు చాలా చాలా ఈజీగా ఉంటుంది, బాగా కుక్ అవుతుంది కూడా. ఇలా అన్నింటినీ నేను రెడీ చేసుకుంటున్నాను. రెండోది కూడా మీకోసం చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. అలాగే ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అవన్నింటినీ వాచ్ చేయండి మీకు టైం దొరికినప్పుడు. అలాగే నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలంటే ప్లీజ్ అండి కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మన రెసిపీస్ ఎలా ఉన్నాయో కూడా ఒక కామెంట్ అయితే తెలియచేయండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ అయితే ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని కాస్త బబుల్స్లా వచ్చినప్పుడు పైనుంచి ఆయిల్ అనేది వేసుకోండి. వేసుకొని రెండు వైపులా లో to medium flame adjust చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి హై ఫ్లేమ్లో అయితే కనుక పెట్టేసి ఫ్రై చేయకండి, పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోన్ అయితే బాగా కుక్ అవ్వదు చపాతీ అనేది. ఇలా మొత్తం అంతా ఈవెన్గా అంటే కాలేటట్టు ఫ్రై చేసుకున్న తర్వాత దీనికి సో ఇంకేమి కర్రీ కానీ ఏమీ అవసరం లేదండి, ఇలానే తినేయొచ్చు. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన టైంకి అయితే కనుక ఒకసారి మీరు ఇలా ట్రై చేసి పెట్టండి. ఎవ్రీడే చేయమని అయితే కంపల్సరీ అడుగుతారండి. రెసిపీ అయితే అంత టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా కదండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా నాకు తెలియచేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ని అయితే వాచ్ చేయండి. Ready to eat. Thank you for watching. Please subscribe.